kodangal నియోజకవర్గ మీడియా మిత్రులకు, అదేవిధంగా kodangal నియోజకవర్గ ప్రజలకు నమస్కారం. kodangal నియోజకవర్గంలో నా దౌలతాబాద్ మండలంలో Kalyan Lakshmi చెక్కుల పంపిణీకి ఏ అధికారంతోన కళ్యాణ Kalyan Lakshmi చెక్కులు ఇస్తారని నేను అడుగుతున్నా Tirupati Reddy గారికి. Tirupati Reddy గారు ఒక వార్డు మెంబరా, ఒక సర్పంచా, ఒక ఎంపీటీసీయా, ఒక జెడ్పీటీసీయా, ఓ ఎమ్మెల్సీయా, ఎమ్మెల్యేనా? ఒక్కసారి kodangal ప్రజలారా ఒక్కసారి అమని గమనించగలరు మీరు. యో ప్రజాప్రతినిధులు లేదంటే ప్రజాప్రతినిధులు లేరు కాబట్టి అధికారులన్నా ఇవ్వాలి చెక్కులు. కానీ ఈరోజు CM అక్కడ ఎమ్మెల్యే గెలిచినటువంటి CM సోదరుడు Tirupati Reddy ఎటువంటి ప్ర ఎటువంటి పోస్టు లేకుండా, ఎటువంటి హోదా లేకుండా అక్కడ అధికారికంగా అధికార కార్యక్రమంలో పాల్గొంటున్నాడు. నేను మరీ మరీ చెప్తున్నా, నేను మాజీ జెడ్పీటీసీ కోట్ల మైపాల్ ముదిరాజు, నేను అక్కడ మాజీ జెడ్పీటీసీ గెలిచిన వ్యక్తిని. మొన్ననే నా నా అది అనేది టర్న్ అయిపోయింది కాబట్టి ఈరోజు kodangal నియోజకవర్గంలో ఏ ఇనాగ్రేషన్ తీసుకోండి, మరి అక్కడ ఉన్న CM ఎక్కడ పోయిండు, ఎమ్మెల్యే గారు ఎక్కడ పోయారు? మరి ఇటు సోదరుడు అయినటువంటి Tirupati Reddy ని kodangal నియోజకవర్గాలు తిప్పుకుంటూ అధికార కార్యక్రమంలో ఈయన పాలు ఏందని మేము మేము ఆ ప్రజల పక్షాన మేము నిలదీయడం జరుగుతుంది. Tirupati Reddy గారు, మీరు ఒక వార్డు మెంబర్ గెలవని వ్యక్తి ఈరోజు మీ తమ్ముడు ఏదైతే CM CM అయినందుకు మీ యొక్క హోమ్ మినిస్టర్ మీ దగ్గరుండి పోలీసు వాళ్ళని మీ ఎంబడి పెట్టుకొని అధికారులను బెదిరించుకుంటా ఈరోజు అధిక అధికార కార్యక్రమంలో పాల్గొనడం చట్టానికి విరుద్ధం. కానీ ఈరోజు ఢిల్లీలోనేమో మీ నాయకుడు రాహుల్ గాంధీ ఏమో రాజ్యాంగం బుక్కు పట్టుకొని పార్లమెంట్కి వెళ్తాడు, రాజ్యాంగాన్ని కాపాడాలి కాపాడాలని. మరి ఈరోజు కొడంగల్లో రేవంత్ రెడ్డి కొత్త రాజ్యాంగం తెచ్చినట్లున్నాడు. మరి మాకైతే తెలియదు, అక్కడ ఉన్న Congress నాయకులతోనే Kalyan Lakshmi చెక్కులు ఇప్పిస్తాడు, ఆ Congress పార్టీ అధ్యక్షులతోనే ఇప్పిస్తాడు. కానీ మరి ప్రజాప్రతినిధులు మరి గెలిచినటువంటి ఆ డీకే అరుణమ్మ గారు, మీరు ఒక్కసారి అడగాల్సింది, మేము kodangal నియోజకవర్గం నుంచి నీకు ఎంపీగా ఉన్నావు, నీకు ఓట్లేసిన కార్యకర్తలు ఉన్నారు, నువ్వు నీ యొక్క హోదాకు హోదన్న నీ అధికారులకు అడగ అడగాల్సిన అవసరము బీజేపీ ఎంపీ డీకే అరుణమ్మకు ఉంది అని మనవి చేస్తున్నా. మా ఎమ్మెల్సీ నవీన్ కుమార్ రెడ్డి గారికి కూడా ఇంటిమేషన్ ఇవ్వకుండా kodangal నియోజకవర్గంలో వీళ్ళే రాజు, వీళ్ళే మంత్రి, వీళ్ళే అని ఒక హుందాగా వివరించడం చాలా చట్టానికి విరుద్ధమని మనవి చేస్తూ, Tirupati Reddy గారు మీకు గుర్తుపెట్టుకోండి, మీరు kodangal నియోజకవర్గంలో ఎన్ని కేసులు పెట్టినా, ఎంతమందిని జైలుకు పోయినా జైలు ఎన్ ఎంతమందిని జైలు పంపించినా అక్కడున్న కార్యకర్తలు నిజమైన కార్యకర్తలం, మేము Telangana కోసం కొట్లాడిన వ్యక్తులం, Telangana ఉద్యమకారులుగా మీకు ఒక్కటే హెచ్చరిస్తున్నాం. kodangal ప్రాంతంలో నీవేదైతే గెలువు, నీకు దమ్ము ధైర్యం ఉంటే గెలిచి నీవు అధికార కార్యక్రమంలో పాల్గొని తప్ప నీకు ఏదో మీ తమ్ముడు CM అయిండని హోమ్ మినిస్టర్ మా దగ్గర ఉంది, అక్కడ మరి నువ్వు ఎస్పీని కానీ ఎస్ఐని కానీ అదేవిధంగా అధికారులన్నీ ఎంబడి పెట్టుకొని తీసుకుపోవడం మరి ఎక్కడ సమావేశం మీరే తెలియపరచాలి Tirupati Reddy గారు. దయచేసి నీ ఎంట తిరిగే కార్యకర్తలు కూడా నీ గురించి చాలా చెప్పడం జరుగుతుంది. నీ యొక్క రౌడీయిజం, నీ యొక్క పనితీరు ఇంకా మూడేండ్లుంది, మూడేండ్లలో నీవు ఏమైతావో మాకు తెలియదు. కానీ Tirupati Reddy గారు, నీ ఎంట టూ ప్లస్ టూ గన్మెన్లు, నీకు ఎస్కాట్లు ఏమవసరం? ఒక ఎమ్మెల్యేకేమో ఓ one plus one two plus one gunmen ఇస్తే నీకు రెండు మూడు కార్లు ఎస్కాట్లు ఏమవసరం నీకు? ఏమవసరం? నా దౌలతాబాద్ మండలంలో ఎంపీడీఓ ఆఫీసా లేకుంటే Congress పార్టీ కార్య కార్యాలయం ఒక్కసారి తెలియపరిచిందిగా కోరుతున్నా. అదేవిధంగా ఈరోజు Tirupati Reddy కావచ్చు, రేవంత్ రెడ్డి కావచ్చు, kodangal రైతులని జైలుకు పంపించిన ఘనత Congress ప్రభుత్వం. వచ్చే ఎలక్షన్లో సర్పంచ్ ఎలక్షన్లో కానీ మనం Congress కు బుద్ధి చెప్పకపోతే kodangal ప్రజల్లారా గమనించండి, వాళ్ళ దౌర్జన్యాలు చాలా అయినాయి. ఐదు మండలాల్లో ఉస్కా మాఫియా, రియల్ ఎస్టేట్, అమ్మాయిల అమ్మాయిలది ఆలు వాళ్ళ పంచాయతీల కానుంచి పెడితే భూమి పంచాయతీల వరకు ఈరోజు Congress ప్రభుత్వం ఎలా వ్యవహరిస్తుంది అంటే CM పేరు చెప్పుకొని మొత్తం అక్రమంగా చేస్తున్నది Congress కార్యకర్తలు. కార్యకర్తలారా ఒక్కసారి ఆలోచన చేయండి. మీరు kodangal నియోజకవర్గంలో చాలా ఘోరాతి ఘోరాలు ఉన్నాయి. గత పదేళ్ళు ప్రభుత్వంలో ఉన్న మా పట్నం నరేందర్ రెడ్డి కావచ్చు, మా KCR కావచ్చు, కేటీఆర్ కావచ్చు, హరీష్ అన్న కావచ్చు, మా మంత్రి సబితమ్మ కావచ్చు, అందరము kodangal నియోజకవర్గాన్ని ఒక అభివృద్ధి పథంలో తీసుకుపోతుంటే ఈరోజు kodangal ప్రాంతాన్ని భయభ్రాంతులు చేస్తున్నది Tirupati Reddy, CM revanth Reddy గారని నేను మనవి చేస్తున్నాం. ఎందుకంటే ఈరోజు సర్పంచ్ ఎలక్షన్లు వస్తున్నాయి, అదేవిధంగా ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎలక్షన్లు వస్తున్నాయి. ఎలక్షన్ల ముందు గ్రామంలో ఇందిరమ్మ ఇండ్లు అని గ్రామ ప్రజలను మోసం చేస్తూ ఈరోజు అక్కడ కమిటీలు అధికారులను పెట్టుకొని కమిటీలు చేయడం చాలా భయంకరం అని నేను మనవి చేస్తూ, అదేవిధంగా మరి నేను CM గారికి ఒకటే కోరుతున్నా, CM revanth Reddy గారు ఒక్క విషయం గమనించండి. మరి ఎంపీటీసీ ఎలక్షన్లు లోకల్ బాడీ ఎలక్షన్లు ఎందుకు? మీ అన్నదమ్ములే పరిపాలిస్తే అయిపోతుంది కదా. ఎటువంటి ఏం అవసరం? ప్రోటోకాల్ లేకుండానే మీ అన్న చెక్కులు వంచబట్టే, ఇండ్ల భూమి పూజలు చేయబట్టే, అక్కడక్కడ అన్ని గడపరలు బట్టి రోడ్లు ఇనాగ్రేషన్ చేయబట్టే. మరి ఏనికి అవసరమా? kodangal నియోజకవర్గంలో సర్పంచ్ ఎలక్షన్లు అవన్నీ ఎందుకు? మరి మీ కుటుంబమే పరిపాలనిస్తే అయిపోతుంది కదా. మరి రాజ్యాంగం నీవే తెచ్చినావా? నాకు అర్థం కాదు. దయచేసి దీనిగిట kodangal ప్రజలందరూ గమనించి వాళ్ళ యొక్క దౌర్జన్యాలని అరికట్టాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీడియా మిత్రులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగించుకుంటున్నాను. జై Telangana, జై KCR, జై నరేందర్ అన్న. Thank you.